హాయ్ అండి అందరికీ welcome. Good morning to my cha good morning and welcome to my channel Inner Soul World Tarot అండి. అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీగా పాజిటివ్గా ఉన్నారని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అలానే ఉండమని చెప్తున్నాను. ఖచ్చితంగా అలానే ఉండండి, హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఖచ్చితంగా మీరు అనుకునేది ఏదో మీరు చేసేయగలుగుతారు. అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీరు ఇస్తున్న సపోర్ట్ అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ సో మచ్ గ్రాటిట్యూడ్ మీ అందరికీ కూడా. ఎవరైతే నన్ను సపోర్ట్ చేసి కామెంట్ చేస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మెనీ మెనీ గ్రాటిట్యూడ్స్ అండి. అండ్ మీరు అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. మీకు నేను చేయగలిగే హెల్ప్ వన్ పర్సెంట్ అయినా నాకు దా అది హ్యాపీ హ్యాపీనెస్ ఇస్తుంది ఖచ్చితంగా. సో ఎవరైనా బాధలో ఉండి ఎమోషనల్ పెయిన్లో ఉంటే ఖచ్చితంగా ఒక మీ ప్రాబ్లం ఏముందో అది కామెంట్ చేసేయండి. ఖచ్చితంగా మీ ప్రాబ్లం ఏదనేది నేను రిజాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను. నాకు వచ్చినంతలో, నేను చేయగలిగినంతలో నేను మీకు రిజల్యూషన్ అనేది చేస్తాను. ప్లీజ్ అయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఎవరికైనా కావాలి మన వీడియోతో అవసరం ఉంది అని అంటే ఖచ్చితంగా వాళ్ళకైతే షేర్ చేసేయండి. అలానే స్కిప్ చేయకుండా చూస్తేనే మీ రెజనేట్ అంటే మీకు వచ్చి ఎట్లా యూజ్ అవుతుంది, మనది ఎట్లా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది అనేది మీకు అర్థమవుతుంది. దాని ఒపీనియన్ ఏంటి, వీడియో ఒపీనియన్ అండ్ క్లారిటీ మీకు వస్తుంది. స్కిప్ చేయకుండా చూడండి వీడియో అంతా, ఓకేనా? ఓకే, ఈరోజు టాపిక్లో అయితే వెళ్ళిపోదాము. ఇది జనరల్ రీడింగ్. రెసినేట్ అయితే అది మీకని తీసుకోండి, రెసినేట్ కాకపోతే మీది కాదు అని వదిలేసేయండి. అంతేకాని దాన్ని మేనిఫెస్ట్ చేసుకొని వెళ్ళొద్దు, నెగిటివ్గా క్రియేట్ చేసుకోవద్దు, ఓకేనా? అలానే ఈరోజు టాపిక్ వచ్చేసి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మీ మనసులో ఉన్న మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఉన్న మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో యూనివర్స్ వాళ్ళ అంటే మళ్ళీ మీకు ఒక ఛాన్స్ ఇస్తుందా వాళ్ళతో ఉండడానికి? యూనివర్స్ మళ్ళీ మీకు ఒక ఛాన్స్ ఇస్తుందా? ఇప్పుడు ఎవరైతే మీ మనసులో ఉన్నారో మీ పర్సను, వాళ్ళు మీకు దూరంగా ఉన్నారు అని అనుకుంటున్నాను. ఆ దూరంగా ఉన్న పర్సన్తో మళ్ళీ మీకు ఉండడానికి ఛాన్స్ ఇస్తుందా లేదా యూనివర్స్, చూద్దాం. ఇది టాపిక్. అర్థమైంది అనుకుంటున్నా నేను, అర్థమైంది అనుకుంటున్నా నేనైతే మీకు ఈ టాపిక్. సో టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మా వ్యూయర్స్ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మా వ్యూయర్స్ దూరంగా ఉన్నట్లయితే యూనివర్స్ మళ్ళీ మీరు రీకనెక్ట్ అవ్వడానికి ఛాన్స్ ఇస్తున్నారా లేదా ప్లీజ్ చెప్పండి యూనివర్స్. ఎలాంటి ఒక సిచ్యువేషన్ ఉంది వాళ్ళిద్దరికీ మధ్యన?
ఓకే, మా వ్యూయర్స్ యొక్క పర్సన్ మా వ్యూయర్స్కి దూరంగా ఉంటే వాళ్ళకి రీకనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా, అంటే రీకనెక్ట్ రీకనెక్ట్ అయ్యేటట్టు యూనివర్స్ మీరు చేస్తున్నారా లేదా? Please give accurate reading. Angels please guide, spirits and angels please guide. Me spirit guides మీకు ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారో చూద్దాము. అంటే యూనివర్స్ కానీ స్పిరిట్ గైడ్స్ కానీ మిమ్మల్ని ఏ లెవెల్లో వెళ్ళమంటున్నారా, మళ్ళా వద్దంటున్నారా, రీయూనియన్ ఉందా లేదా, మీ పర్సన్కి మీకు ఇంకో ఛాన్స్ ఇస్తున్నారా లేదా, యూనివర్స్ని అడిగి తెలుసుకుందాం. ఓకేనా? చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Thank you, thank you God, thank you angels. Bottom deck వచ్చేసి మీ పర్సన్ ఇట్లా ఉన్నారు, అంటే ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. ఎంపరర్ ఎనర్జీ అంటే మీకు తెలుసు కదా, ఫైర్ సైన్, అంటే ఎక్కువగా వచ్చేసి ఏరిస్ మేష రాశిని సూచిస్తుంది. మీ పర్సన్ మేషరాశి పర్సన్ అయి కూడా ఉండొచ్చు, అంటే అదొక్కటే అని తీసుకోవద్దు, ఫైర్ ఎలిమెంట్ అనమాట. అంటే వచ్చి కొంచెం కోపం అట్లాంటివి ఎక్కువ ఉంటాయి. అండ్ అట్లనే కోపం ఉన్నంత మాత్రాన పర్సన్ అనేది బ్యాడ్ అని చెప్పుకోవడానికి వీల్లేదు. The person is the right person which we can trust అనమాట. మనం మనం ట్రస్ట్ చేసేటువంటి ఒక మంచి పర్సన్. అండ్ రెస్పెక్ట్, ఖచ్చితంగా ఎదుటి వాళ్ళకి రెస్పెక్ట్ అనేది ఇవ్వడం తెలుసు తనకి. అండ్ లీడర్షిప్ క్వాలిటీస్ మెయిన్లీ ఎందుకు మనము రాంగ్గా అర్థం చేసుకుంటామంటే ఎంప్రెస్ని, which is having leadership qualities and authoritative mind. పక్కన వాళ్ళని రూల్ చేయాలి అని అనుకుంటారు. ఎంపరర్ అనే వాళ్ళు ఎలా ఉంటారంటే పక్కన వాళ్ళని రూల్ చేయాలి ఖచ్చితంగా, వాళ్ళని మన గ్రిప్లోకి తీసుకోవాలి అని అనుకుంటారు. మైండ్ గేమ్ ఆడతారు ఖచ్చితంగా, ఎందుకంటే మీరు వాళ్ళ గ్రిప్లోకి వెళ్ళడానికైతే మైండ్ గేమ్ ఆడతారు, అంతేగాని రాంగ్గా పోర్ట్రేట్ చేసుకోవద్దని. ఎందుకు మైండ్ గేమ్ ఆడతారంటే మీరు వాళ్ళ పర్సన్ కాబట్టి రైట్స్ అనేవి మీ మీద ఖచ్చితంగా చూపించాలి, రూల్స్ అనేవి పవర్ అనేది మీ పైన చూపించాలి అని అనుకుంటారు. బట్ అది డిసిప్లినరీ వేలో మీరు ఉండాలి అని అనుకొని అట్లా అథారిటేటివ్గా ఉంటారు. బట్ మనకి ఏమనిపిస్తుంది అంటే మన ఫ్రీ మన ఫ్రీడమ్ని కానీ వాళ్ళు కంట్రోల్ చేస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది. బట్ అట్లా కాదు. జస్ట్ ఎంపరర్ ఎనర్జీ అంటే he is a disciplined authoritative person which is having a leadership qualities and he'll focus on everything. ఏదైనా కూడా ఆయనకి ఇష్టమైనట్టుగా ఆర్ ఆ పర్సన్కి ఇష్టమైనట్టుగా, అది లేడీ అయినా జెంట్ అయినా ఆ పర్సన్కి ఇష్టమైనట్టుగా మార్చుకోగలిగా ఒక కెపాసిటీ ఉన్న పర్సన్ అని చెప్పుకోవచ్చు ఎంపరర్ ఎనర్జీ అంటే. నెక్స్ట్ జగిల్ అవుతున్నారు. ఎందుకు జగిల్ అవుతున్నారు అంటే ఎందుకు జగిల్ అవుతున్నారు? టూ ఆస్పెక్ట్స్లో జగిల్ అవుతున్నారు. ఒకటి ఫైనాన్షియల్గా జగిల్ అవుతున్నారు అని చెప్పొచ్చు, ఇంకోటి రిలేషన్షిప్ వైజ్ జగిల్ అవుతున్నారు అని చెప్పొచ్చు. ఎందుకు జగిల్ అవుతున్నారు? అండ్ ఇక్కడ వచ్చి పొసెసివ్గా థింక్ చేస్తున్నారు. పొసెసివ్గా అంటే నాకే కావాలి, నేనే ఈ ఏదంటే రిలేషన్షిప్ వైజ్ చూసుకుంటే కనుక నాకే వీళ్ళు సొంతం కావాలి అని పొసెసివ్ మైండ్ తోటి థింక్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూస్తే సెలబ్రేషన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎందుకని సెలబ్రేషన్స్ చేసుకోవాలనుకుంటున్నారు? ఖచ్చితంగా మీతో రీయూనియన్, రీకనెక్ట్ కావాలి అని చెప్పి సెలబ్రేషన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. ఖచ్చితంగా చూడండి, ఇక్కడ మీది డివైన్ వచ్చి మీకు చెప్తున్నారు ఏమని అంటే మీకు టైం ఉంది, ఖచ్చితంగా మీకు ఒక ఛాన్స్ ఇస్తున్నారు యూనివర్స్ అండ్ ఏంజల్స్ ఖచ్చితంగా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ మీకు ఒక ఛాన్స్ ఇస్తున్నారు. మీకు వచ్చి మీ పర్సన్తో లవ్ అండ్ హార్మోనీ ఖచ్చితంగా ఉండాలి. మీది ఒక బ్లిస్ఫుల్ లైఫ్ అంటే డివైన్ బ్లెస్సింగ్స్ తోటి మీ రిలేషన్షిప్ అనేది హ్యాపీగా ఫుల్ఫిల్ అవ్వాలి అని చెప్పి యూనివర్స్ అయితే మెసేజ్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ మీరు ఫైనాన్షియల్గా పొసెసివ్గా ఉన్నారు అండ్ సేవింగ్స్ చేసుకోండి ఖచ్చితంగా, సెక్యూరిటీ పర్పస్ ఫైనాన్షియల్గా సెక్యూర్డ్గా ఆలోచించండి. అండ్ రిలేషన్షిప్ వైజ్గా కూడా మీరు అటా ఇటా అని బ్యాలెన్సింగ్గా లేరు. సో అటా ఇటా అనేది ఒకటి ఏదైనా వే చూస్ చేసుకోమని చెప్తున్నారు యూనివర్స్ మీకైతే. జగిల్ అవ్వకండి, ఆప్షన్స్ అనేవి చాలా ఉంటాయి ఎవరికైనా కూడా. సో ఆప్షన్స్ టాలీ చేసుకుంటూ ఉన్న పర్సన్ అయితే లూజ్ చేసుకోవద్దు అండ్ జగిల్ కావద్దు. ఓకే, అండ్ ఆ ఫోర్త్ కార్డ్ వచ్చేసి మనకి ten of swords. Ten of swords ఏమి ఇండికేట్ చేస్తుందంటే ఇక్కడ పెయిన్ఫుల్ ఎనర్జీ అంటే బాగా చాలా పెయిన్లో ఉన్నారు, బాగా దెబ్బలు తాకి ఎట్లయితే పడిపోతారో అట్లా ఒక ఫినాన్షియల్ లాస్ కానీ లేదంటే ఎమోషనల్ లాస్ కానీ అట్లా పడిపోయి లేవలేనటువంటి స్థితిలో ఉన్నారని చెప్పి ఇండికేట్ చేస్తుంది. అంటే మీకు మీ ఇద్దరికి కాన్వర్జేషన్, ఇన్ బిట్వీన్ కాన్వర్జేషన్లో మీ ఇద్దరికి సమ్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ అయినాయి. సో వెల్ డిప్రెస్డ్, బాగా డిప్రెషన్లో ఉన్నారు అని చెప్పి చూపిస్తుంది. అండ్ ఆ నెక్స్ట్ వన్ వచ్చేసి సన్ కార్డ్. సన్ కార్డ్ అంటే మీ అందరికీ తెలుసు, ఒక షైన్ మీ లైఫ్లోకి రాబోతుంది. యూనివర్స్ మళ్ళా అటువంటి ఒక షైన్ని క్రియేట్ చేయాలనుకుంటున్నారు. అండ్ మీకు ఒక పాజిటివ్ పాజిటివిటీని ఇవ్వాలనుకుంటున్నారు, మీకు ఒక హ్యాపీనెస్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ రిలేషన్ రిలేషన్షిప్లో వచ్చేసి ఒక మంచి సెలబ్రేషన్స్ తీసుకురావాలి, మీ రిలేషన్షిప్లో సక్సెస్ తీసుకురావాలి. అండ్ రీబర్త్, మళ్ళా ఇప్పుడు ఏదైతే పడిపోయి ఉన్న ఇట్లాంటి ఒక సిచ్యువేషన్ ఉందో దాన్ని మళ్ళా రీజనరేట్ చేయాలి, మీ రిలేషన్ని రీజనరేట్ చేయాలి అని అయితే యూనివర్స్ ఆలోచిస్తున్నారు. మీకు ఇక్కడ సైన్స్ వచ్చేసి క్యాప్రికాన్, పైసీస్, నెక్స్ట్ జెమినై ఉన్నాయి ప్రజెంట్ వచ్చేసి. ఇంకా టారస్ కూడా ఉంది. ఇట్లాంటి ఒక సైన్స్, క్యాన్సర్, స్కార్పియో, వృచ్చికం, కర్కాటకం, ఇంకా ఇట్లాంటి మిథునం, ఇట్లాంటి ఒక మిథున రాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఇట్లాంటి ఒక ఎనర్జీస్ ఉన్నాయి ప్రజెంట్ అయితే. అండ్ నేను పూర్తిగా తెలుగులో చెప్పడానికి అయితే ట్రై చేస్తాను, బట్ సమ్టైమ్స్ ఇంగ్లీషే వస్తుంది నాకు. నేను ట్రై చేస్తాను తెలుగులో కూడా చెప్పడానికి. కర్కాటక, వృశ్చిక, మిథున, మీన రాశి ఇట్లాంటివి ఉన్నాయన్నమాట ప్రజెంట్. అండ్ ఇక్కడ వచ్చేసి ten three of pentacles, three of pentacles ఏం ఇండికేట్ చేస్తుందంటే టీమ్ వర్క్, కొలాబరేషన్. ఖచ్చితంగా మీరు కనుక ఎవరిదైనా హెల్ప్ తీసుకోండి, పక్కన ఎవరైతే ఉన్నారో వాళ్ళ హెల్ప్ తీసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అనేది లీడ్ చేయొచ్చు అని నేను చెప్తున్నారు మీ రిలేషన్లో. అంటే మీకు హెల్ప్ చేసే వాళ్ళంటే ప్రతి ఒక్కరిని ట్రస్ట్ ట్రస్ట్ చేయొద్దండి, it's so harm అనమాట. మీరు ప్రతి ఒక్కరిని అయితే ట్రస్ట్ అనేది చేయొద్దు. మనకి ఎవరు సూటబుల్గా ఉన్నారు అండ్ మన బాధలు బయట చెప్పాను మీకు ఆల్రెడీ, మన బాధలు బయట వాళ్ళకి షేర్ చేసుకునే కంటే మనం నేచర్తో స్పెండ్ చేసి నేచర్కి చెప్పుకుంటే సగం ఆ బాధ అనేది తీరుతుంది అని నా ఉద్దేశము. సో ఇట్లా ఎవరైనా హెల్ప్ తీసుకుని మీ మధ్యలో అండర్స్టాండింగ్ పర్సన్ ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా మీ రిలేషన్షిప్ బాండప్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఏం చెప్తున్నారంటే మీరు హార్డ్ వర్క్ అయితే చేయండి, లాంగ్ టర్మ్ హ్యాపీనెస్ ఖచ్చితంగా మీకు ఉంటుంది. అండ్ మీ రిజల్ట్స్ అనేవి మీకు సస్టైనబుల్గా ఉంటాయి. అండ్ మీరు చేసే ఏదైతే ఉందో రిలేషన్షిప్ వైజ్ కానీ ఫినాన్షియల్ వైజ్ కానీ మీకు గ్రోత్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అండ్ దాన్ని అయితే మీరు లాంగ్ టర్మ్గా ఆలోచించండి. అంటే ఖచ్చితంగా ఎలా అంటే మీరు చేసే ఒక రిజల్ట్కి మంచి లాంగ్ టర్మ్ రిజల్టే ఉంటుంది అండ్ సక్సెస్ అనేది ఉంటుంది అని చెప్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి కింగ్ ఆఫ్ పెంటికల్స్, మీరు ఏదైతే లీడర్షిప్ క్వాలిటీస్లో మీరు ఈ బిజినెస్ డెవలప్మెంట్లో మీ అబండెన్స్ కోసం ఏదైతే వెయిట్ చేస్తున్నారో ఖచ్చితంగా అబండెన్స్ అనేది మీకు ఖచ్చితంగా రాబోతుంది. అండ్ ఇక్కడ వచ్చి డెత్ కార్డ్ ఏం ఏం ఇండికేట్ చేస్తుందంటే మీరు ఇప్పుడు వరకు ఉన్న కర్మ అయితే ఇక్కడికి ఎండ్ అయిపోయి ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. సైకిల్ అనేది న్యూ సైకిల్ అనేది ఫామ్ అవుతుంది. న్యూ సైకిల్ అనేది ఆన్ the వేలో ఉంది. సో బీ ఇప్పుడైనా కూడా మంచి వేలో వెళ్ళండి. And finally the chariot. The chariot ఏం ఇండికేట్ చేస్తుందంటే మీ పర్సన్ని యూనివర్స్ మీ దగ్గరికి పంపించేస్తున్నారు. అంటే మళ్ళా రీ రీబార్న్ అవ్వమని మీ ఇద్దరికి ఇండికేషన్ ఇస్తున్నారు యూనివర్స్ అండ్ ఏంజల్స్. ఏం చెప్తున్నారు అంటే మళ్ళీ మీ యొక్క రిలేషన్ని మళ్ళీ మీకు రీబార్న్ చేసి ఇస్తాము అని చెప్తున్నారు. ఖచ్చితంగా డెత్ కార్డ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు వరకు అయి ఉన్న కర్మ అంతా ఎండ్ అయిపోయి న్యూ లైఫ్ న్యూ బిగినింగ్స్తో మళ్ళీ రీగ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది మీ రిలేషన్షిప్లో అనేది. సో మీ పర్సన్ మీ దగ్గరకు అయితే రావాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ ఒక చారియట్ కార్డ్ వచ్చింది. అండ్ పర్సన్ అనేది ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి ఒక విల్ పవర్తోని మీకు ఒక మంచి కరేజ్తోని మీకు ఒక స్టెబిలిటీని ఇవ్వాలని అయితే ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. ఓకేనా? అది అన్నమాట. యూనివర్స్ మీకు ఆల్రెడీ ఛాన్స్ ఇచ్చారని నేను అనుకుంటున్నాను. నేను చెప్పిన దానికి ఖచ్చితంగా ఫలితం అయితే ఇది. యూనివర్స్ మీకు ఆల్రెడీ ఛాన్స్ ఇచ్చారు. మీ ఏదైతే మీరు అనుకుంటున్నారో దానికి రీగ్రోత్ అనేది ఇచ్చారు అని అనుకుంటున్నా. ఓకే, అండ్ గైడెన్స్ చూద్దాం. ఏంజల్స్ అండ్ స్పిరిట్స్ మా వ్యూయర్స్కి గైడెన్స్ ఏమి ఇస్తున్నారు? మా వ్యూయర్స్కి గైడెన్స్ ఇవ్వండి. పర్ఫెక్ట్ టైమింగ్ అంటున్నారు. మీకు పర్ఫెక్ట్ టైమింగ్ అంటే ఇప్పుడు స్టెప్ అవుట్ చేయండి. ఏ డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారో ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్ తోటి, ఒక పేషెన్స్ తోటి మంచిగా మూవ్ ఆన్ అవ్వండి అని చెప్తున్నారు. ఇంకా Guardian angels please white colour అంటే యూజ్ చేయండి. గార్డియన్ ఏంజల్స్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తారు, ఆల్వేస్ క్లారిటీ ఇప్పిస్తారు. మీ ఇంట్యూషన్కి ఏమి ఉంది ఏం లేదు అని క్లారిటీ అనేది వస్తుంది. వైట్ కలర్ బాగా యూజ్ చేయండి. అండ్ విజ్డమ్ అంటే మీకు నాలెడ్జ్ అనేది గెయిన్ అవుతుంది. స్పిరిచువల్గా కూడా మీరు మూవ్ ఆన్ అవుతారు ముందుకి. ఓకేనా? మిమ్మల్ని ఏంజల్స్ గార్డియన్ ఏంజల్స్ ప్రొటెక్ట్ చేస్తున్నాయి. So use white colour for their attraction. వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవాలంటే వైట్ కలర్ యూజ్ చేసుకోండి. అండ్ రెన్యూడ్ కనెక్షన్స్, రీయూనియన్ ఖచ్చితంగా మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా రీయూనియన్ సంబంధించిందే. రీకన్సిలేషన్, రీయూనియన్. మీరు ఏదైతే తప్పు చేస్తున్నారో ఎవరైనా సరే, ఆ వారు కానీ ఆమె కానీ ఎవరైనా పార్ట్నర్ ఎవరైతే ఉంటారో మ్యూచువల్గా వాళ్ళిద్దరూ ఏది చేసుకున్నా ఇప్పటి వరకు అయిపోయింది, ఫర్గ్యూ చేసుకోండి ఇద్దరు అని చెప్తున్నారు యూనివర్స్.
అండ్ ఇక్కడ open your heart to love చూసారా? Open your heart to love ఏమని వస్తుంది? మీరు క్లోజ్డ్ బుక్ అయిపోవద్దు, ఉండద్దండి, ఓపెన్ చేయండి మీ హార్ట్ని. అండ్ ఆ సక్సెస్ is yours అని చెప్తున్నారు. ఫర్గివ్ చేసుకొని మీ కమ్యూనికేషన్ని మీరు మంచిగా ప్రొలాంగ్ చేసుకోండి, అంతేగాని రాంగ్ ప్యాటర్న్లో ప్రొలాంగ్ చేయొద్దు. కమ్యూనికేషన్ ఇద్దరు అనేది ఒకరికొకరు హర్ట్ చేసుకోకుండా చేసుకోండి. It will become good relation అని చెప్తున్నారు. ఓకే, ఇది అండి ఈరోజు వీడియో. సో I hope మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే ఎవరికైనా కావాలి అంటే షేర్ చేయండి. ఈ పర్సనల్ రీడింగ్ కోసం కూడా పైన స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది అండ్ డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఉంటుంది. కాల్ చేస్తే మీ పర్సనల్ రీడింగ్ మీరు తీసుకోవచ్చు. ఇది జనరల్ రీడింగే, మీకు రెజనేట్ కాకపోవచ్చు. పర్సనల్ రీడింగ్ కోసం కాల్ చేయండి. Thank you so much.